జై శ్రీమన్నారాయణ. ధర్మం అన్ని వేళలా ఒకేలా ఉండదు, అందరికీ ఒకే రకంగా ఉండదు. ఈ ధర్మ విషయంలో గొప్ప గొప్ప మేధావులు, జ్ఞానులు తబ్బిబ్బులు పడుతూ ఉంటారు. ఉదాహరణకు ఒక ఇంటి యజమాని తన భార్యతో సంభాషించేటప్పుడు భర్త ధర్మము, అదే కుమారునితో ఉన్నప్పుడు తండ్రి ధర్మము, సోదరునితో ఉన్నప్పుడు సోదర ధర్మము, కార్యాలయానికి వెళ్ళి పనిచేయుచున్నప్పుడు ఉద్యోగ ధర్మము, ఇంటికి ఎవరైనా అతిథులు, పూజనీయులు, జ్ఞానులు వచ్చినప్పుడు గృహస్థాశ్రమ ధర్మము, వానప్రస్థాశ్రమ స్వీకరిస్తే వానప్రస్థ ధర్మము. అలా ధర్మము అనేది దేశ కాల పరిస్థితులను బట్టి ఎప్పటికప్పుడు మారుతుంది. భారత యుద్ధంలో అశ్వత్థామ ఉపపాండవులను నిద్రపోతుండగా సంహరిస్తాడు. అప్పుడు అర్జునుడు వెళ్ళి అశ్వత్థామను బంధించి తీసుకుని వచ్చి ద్రౌపదికి అప్పగించినప్పుడు తల్లి ద్రౌపది ఏమంటుందో చూడండి. కడుపు కోతలో పుత్రశోకము విలవిలలాడుతున్న ద్రౌపది తన పుత్రశోకమునకు కారకుడైన అశ్వత్థామను చూచి, గురుపుత్ర, విప్రోత్తమ, మీరు పాండవుల గురుపుత్రులు. పాండవులు వారి పరమ పూజ్య గురువుగారిని మీలో చూచుకొనుచున్నారు. నా బిడ్డలు ఉపపాండవులు ఉద్రేకంబునరారు, శస్త్రధరులై యుద్ధావనిలేరు, కించిత్ ద్రోమం సేయరు, నిద్రాసక్తుల చిన్ని పాపల సంహరింపనకట నీ చేతులెట్లాడెనో. ఉపపాండవులు చిన్ని పాపలు, నిద్రపోతున్న వారిని చంపటానికి నీకు చేతులు ఎలా వచ్చాయి? నిన్ను బంధించినవాడు అర్జునుడని ఆ సాధ్వీమ తల్లి గురుపత్ని ఎంత భయపడుతున్నారో. పుత్రశోకము ఎలాంటిదో, ఎలా ఉంటుందో నేను అనుభవించుచున్నాను. ఆ పుత్రశోకము గురుపత్నికి కలుగకూడదని ఆ సాధ్వీమ తల్లికి ఎంత ధర్మవర్తనో చూడండి. ఒరులేయవి యొనరించిన నరవర అప్రియము తనబనంబునకగు తానురులకు నవి సేయకునికి పరాయణ పరమధర్మ పదమునకెల్లన్. ప్రవర్తించకుండా ఇతరులు తన పట్ల ఎలా ప్రవర్తిస్తే మనకు బాధ కలుగుతుందో అలాంటి పనులు, ప్రవర్తన మనము ఇతరుల పట్ల చెయ్యకుండా ఉండడము కంటే గొప్ప ధర్మము వేరొకటి లేదు.
అని ధర్మ విషయములను వివరించి అశ్వత్థామను తీసుకెళ్ళి గురుపత్నికి అప్పగించమని పాండవులను శ్రీకృష్ణుని ప్రార్థిస్తుంది ద్రౌపది. చూచారా, అంతటి బాధలో అంతటి కడుపుకోత అనుభవించుచు కూడా ధర్మమే మాట్లాడింది తల్లి ద్రౌపది అమ్మవారు. శ్రీరామచంద్రమూర్తి రావణాసురునితో యుద్ధము చేయునప్పుడు రావణాసురుడు బాగా అలసిపోయాడు. ఆ సమయానికి యుద్ధ విరామ సమయము కూడా కావడంతో శ్రీరాముడు, రావణ, ఈరోజు వెళ్ళి రేపురా అని యుద్ధ విరామము ప్రకటన చేస్తాడు శ్రీరామచంద్రుడు. ఎందుకనగా ఈ రాత్రికైనా రావణాసురునికి జ్ఞానోదయమైతే రావణాసురుడు బ్రతికి సీతమ్మ వారిని రాముల వారికి అప్పగించి శరణార్థిని అంటాడేమో అని శ్రీరామచంద్రుల వారు ఒక్క అవకాశం ఇచ్చారు. అదే ధర్మము. తన భార్యను అపహరించిన వానికి కూడా మారడానికి, తన తప్పును తాను తెలుసుకోవటానికి అవకాశం ఇచ్చిన ధర్మమునకు నిలబడిన మహాపురుషుడు శ్రీరామచంద్రమూర్తి. అందుకొరకు రామాయణము, మహాభారతము, భాగవతము చదవాలి, చదివించాలి, వినాలి, వినిపించాలి. మన పిల్లలకు మన వారసత్వ సంపదగా అందివ్వాలి. ధనము, బంగారము, భూములు సంపదలుగా ఇచ్చినా అవి వారి జీవితకాలము శాశ్వతముగా ఉంటాయన్న గ్యారంటీ లేదు. కానీ మన సంస్కృతి, సాంప్రదాయములు, సనాతన ధర్మములు, భగవద్భక్తి ఇంతవరకు ఎవరినీ పాడు చేసిన దాఖలాలు లేవు. ఆపద్ధర్మం ఉంది చూశారు. జీవితం నడవడం కష్టమైనప్పుడు సత్కర్మకు దోషం కలగకుండా ఏ పని చేసినా దోషం లేదు. అది ధర్మ విరుద్ధం కాదు. కానీ నిరంతరం ఆపద్ధర్మాన్ని అనుసరించటం, ఆశ్రయించటం కూడదు. ధర్మ మార్గమున ఏది లభించినా పరమ ప్రీతితో స్వీకరించాలి. మానవునికి నిద్ర రాకపోవటానికి విదురుల వారు 4 కారణాలు చెప్పారు. అవేమిటో తెలుసుకుందాం. 1, బలవంతులతో వైరం తెచ్చుకున్నా నిద్ర పట్టదట. 2, పరుల సంపదను అపహరించినా నిద్ర పట్టదట. 3, పరుల సంపదలను అపహరించాలనుకున్న పరుల సంపాదనను, సంపదను చూచి ఈర్ష్య చెందినా నిద్ర రాదట.
ఇక నాలుగవది, పరస్త్రీని పొందు కోరుకున్న వానికి నిద్ర రాదట. ఈ నాలుగు కారణములు తప్ప నీతిశాస్త్రములో మానవ మాతృలకు రాత్రియందు నిద్రపట్టకపోవటానికి
ధర్మస్వరూపం వివిధ రకాలుగా ఉండటం వల్ల మనం ఏ ప్రదేశంలో ఉన్నాం, ఎవరితో ఉన్నాం, ఎలా జీవిస్తున్నాం అనే దానిని అర్థం చేసుకుని దానికి సంబంధించినట్లుగానే ధర్మాన్ని ఆచరించినట్లయితే ఆ ధర్మం తప్పక మనల్ని రక్షిస్తుంది. అందుకే మనకు పెద్దలు ధర్మో ధర్మో రక్షతి రక్షితః అంటారు. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. సుశీలారాణి రామానుజదాసి.